వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెలలో ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో తెలుసుకోవడానికి ముందు మే నెలలో ఉండేటువంటి ముఖ్యమైన గ్రహాల తాలూకు స్థితిగతులను గనక పరిశీలన చేస్తే, మే నెల ఏడవ తారీఖున చాలా కాలంగా బుధుడు మీనరాశిలోనే సంచరిస్తూ ఉన్నారు. ఆయన తన యొక్క నీచక్షేత్రాన్ని వదిలిపెట్టి మేషరాశిలోకి ఆయన సంక్రమణం చేయబోతూ ఉన్నారు. అనగా ఏడవ తారీఖు మే బుధుడు అశ్విని నక్షత్రంలోకి మారుతారు, అంటే మేషరాశి సంచారం. అలాగే పదిహేనవ తారీఖు మే రెండు సంక్రమణాలు కనబడుతూ ఉన్నాయి. ఒకటి వృషభ సంక్రమణం, అనగా రవిగ్రహం వృషభ రాశిలోకి సంచారం చేస్తారు. తర్వాత పుష్కరాలు ప్రారంభమయ్యేటువంటి రోజు, అది ఎంత గొప్ప రోజు అంటే రవి సంక్రమణ పుణ్యకాలము మరియు గురుడు సంక్రమించేటువంటి పుణ్యకాలము పదిహేనవ తారీఖు నాడు చాలా గొప్ప రోజు. ఆ రోజునే రెండు గ్రహాలు మారుతూ ఉన్నాయి. గురుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు, రవి వృషభంలోకి ప్రవేశిస్తున్నారు. అలాగే మే నెల ఇరవై ఒకటవ తారీఖున రాహుకేతువుల యొక్క మార్పు, అనగా కుంభరాశిలోకి రాహు యొక్క మార్పు మరియు సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశం జరగబోతూ ఉన్నది. అలాగే మాసం చివరిలో బుధుడు మరలా మేషాన్ని వదిలిపెట్టి వృషభంలోకి వెళ్ళిపోతారు. మిగతా గ్రహాలన్నీ అనగా శనేశ్వరుడు, శుక్రుడు మీనరాశి యందు ఉన్నారు. అలాగే కుజుడు కర్కాటక రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఈ మే నెల చాలా కీలకమైనటువంటి మాసం. దీర్ఘ సంచార గ్రహాలైనటువంటి గురుడు, రాహుకేతువులు ఏకకాలం ముందు ఒకే నెలలో, రవి గురులు అయితే ఒకే రోజు మారుతూ ఉన్నారు. ఆరు రోజుల వ్యవధిలో గురు రాహుకేతువులు మారుతూ ఉన్నారు. మరి ఈ గ్రహ సంపత్తిలో మే నెల అసలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి మే నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రత్యేకించి దాదాపుగా పన్నెండు సంవత్సరాల తర్వాత పంచమ స్థానంలోకి గురుడు రావడం అనేటువంటిది ఒక అదృష్టంగా చెప్పవచ్చును. పంచమ స్థానంలోకి గురుడు మే నెల పదిహేనవ తారీఖు లగాయితో ఒక సంవత్సరం పాటు ఈ రాశికి ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నారు. అది చాలా గొప్ప విషయం. గురుబలం అది సంకేతంగా చెప్పవచ్చును. పన్నెండు సంవత్సరాల తర్వాత ఐదవ స్థానంలో గురుడు యోగిస్తున్నారు. ఇంకొక విషయం ఏమిటి అంటే, రాహు రెండవ స్థానంలో యోగిస్తూ ఉన్నటువంటి స్థితిని దాటి జన్మరాశి సంచారాన్ని ప్రారంభం చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుండి దాదాపుగా మూడు సంవత్సరాల పాటు రాహు యొక్క వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు కుంభరాశి వారికి ఉంటాయి. అంటే జన్మరాహువు, వ్యయరాహువు కొంత ప్రతికూలించేటువంటి గ్రహాలుగా మనం చెప్పవచ్చును. ఇక ఏలినాటి శని దోషం ఉన్నది, రెండవ స్థానంలో శని ఉన్నారు, రెండవ స్థానంలో శుక్రుడు యోగిస్తూ ఉన్నారు, తృతీయ స్థానమందు రవి అనుకూలంగా ఉన్నారు. ఈ మాసం పదిహేనవ తారీఖు తర్వాత రవి ప్రతికూలత కూడా ఉన్నది. అంటే దాదాపుగా అనుకూలించే ప్రతికూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య సరి సమానంగా ఉన్నది. అయితే మెజారిటీ ఏంటి అంటే తృతీయ మందు రవి యోగించడం, రెండవ స్థానమందు శుక్రుడు, చతుర్థ మందు బుధుడు, పంచమ మందు గురుడు. ఇలా అనుకూలించే గ్రహాల సంఖ్య బాగుండడం వల్ల కుంభరాశి వారికి స్థితిగతులు బాగుంటాయి. ప్రత్యేకించి గురుబలం రావడం అనేటువంటిది చాలా గొప్ప ఉపశమనంగా చెప్పచ్చు. ఎందుకంటే ఆర్థిక ఆర్థిక సంబంధమైనటువంటి స్థితిగతులు, పంచమం అనేటువంటిది కోణం, లక్ష్మీ స్థానం త్రికోణం చాన్నది శాస్త్రం. కోణ స్థానం ఎప్పుడైతే గురుడు సంచరిస్తారో పూర్ణ శుభుడు, ఆయన అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, అలాగే సంపదని ప్రసాదిస్తారు. అంటే ఇప్పటి వరకు ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉన్నట్టయితే ఇప్పుడు ఉద్యోగం లభించడం, లేదా ఉద్యోగంలో ఉన్నత స్థితి, ఉద్యోగంలో ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, ఆశించినటువంటి చోటికి, అలాగే ఉద్యోగంలో స్థిరత్వం, ఏదైనా కాంట్రాక్ట్ ఉద్యోగాలు పర్మనెంట్ అవడం, ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో మనం చూడవచ్చును. అంటే ఆర్థికంగా ఒక నిలదొక్కునేటువంటి స్థితిగతుల్ని ఈ గ్రహస్థితి ప్రసాదిస్తుంది. రెండో విషయం ఏంటి అంటే జన్మరాహు యొక్క స్థితి ఎప్పుడూ లేనటువంటి విధంగా, అంటే గతంలో పది రూపాయలు వచ్చేది ఇప్పుడు వంద రూపాయలు వస్తూ ఉన్నప్పుడు డబ్బు కొంత అనవసరంగా ఖర్చు పెడతారు. ఇది కుంభరాశి వారికి ఉండేటువంటి పరిస్థితి, అది రాహు వల్ల కలుగుతుంది. అలాగే ఇంకో విషయం ఏంటి, ఆ ఉద్యోగం వచ్చింది కానీ కుటుంబానికి కొంత దూరంగా వెళ్ళవలసినటువంటి స్థితి, అంటే ఏదైనా వేరే చోటికి ట్రాన్స్ఫర్లు జరుగుతూ ఉండడము, లేదా ఊహించినటువంటి విధంగా ప్లేస్ చేంజ్ అవుతూ ఉండడం ఉద్యోగ పరంగా, ఇటువంటి వాటికి కూడా ఈ గ్రహస్థితి ప్రత్యేకించి అవకాశాన్ని ఇస్తుంది. ఎందుకంటే రాహు యొక్క స్థితి అటువంటిది. ధారాపుత్ర విరోధస్య ప్రవాసం రోగపీడనం అర్ధహాని అన్నాడు. అంటే ఖర్చు, ఇక్కడ వ్యసనాలకి ఖర్చు పెట్టడం డబ్బుని మనం చూడవచ్చు కుంభరాశి వారు. అలాగే కొంచెం అనవసరమైనటువంటి వాటికి అతిగా డబ్బు ఖర్చు పెట్టేటువంటి స్థితిని కూడా చూడొచ్చు. కాబట్టి ఇక్కడ డబ్బు వస్తుంది కాబట్టి దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనేటువంటి దాని మీద దృష్టి పెట్టండి. రెండవది ఏంటి, గృహానికి వాహనానికి సంబంధించినటువంటి కొనుగోలు లేదా అమ్మకాలకి ఈ నెలలో అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారపరమైనటువంటి విస్తరణకి, భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. సంతానానికి అవకాశం ఉంటుంది. చదువర్లకి ఇది చాలా గొప్ప మాసంగా, అంటే ఏదైనా కాంపిటేటివ్ పరీక్షలు అవి ఉంటాయి. ఇక్కడ కుజుడు షష్ఠ స్థానం ముందు యోగిస్తూ ఉండడం కూడా చాలా బలీయమైనటువంటి స్థితి. కాబట్టి ఇలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. గత మాసాలతో పోల్చుకుంటే మే నెల కుంభరాశికి మంచి చేస్తుంది. అయితే స్వయంకృత అపరాధాలు చేసేయడానికి కూడా ప్రోత్సహిస్తుంది. జన్మరాహు రెండవ స్థానంలో శనేశ్వరుడు సొంతంగా జీవితాన్ని పాడు చేసుకోవడానికి ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తారు.
మాటతో విరోధాన్ని తీసుకొస్తారు. వీటిని గనక కంట్రోల్ చేసుకోగలిగితే, అంటే వ్యసనము, జోదములు, అనవసరమైనటువంటి వాటికి దూరంగా ఉండేటువంటి స్థితిగతులను గనక మనం చక్కగా చూసుకోగలిగితే ఈ మాసం అత్యద్భుత మాసంగా చెప్పవచ్చును. ప్రత్యేకించి మనసుని కంట్రోల్ చేసుకోవడానికి, అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఉండడానికి అమ్మవారి యొక్క ఆరాధన చాలా మంచిది. ప్రతి శుక్రవారం నాడు లేదా ఆదివారం రాహుకాల సమయంలో దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దేవాలయానికి దీపారాధన చేయండి. ప్రతినిత్యము దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే ఇంద్రకృత మహాలక్ష్మి స్తోత్రాన్ని, కనకధారా స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం ద్వారా కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. మే నెల పదిహేనవ తారీఖున దేవగురువైనటువంటి బృహస్పతి ప్రస్తుత వృషభ రాశి సంచారాన్ని వదిలిపెట్టి మృగశిర నక్షత్రం మూడవ పాదం మిథున రాశిలోకి, అనగా మిథున సంక్రమణం ఆయన చేయబోతూ ఉన్నారు. ఈ సంక్రమణంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయి, అలాగే ప్రత్యేకించి ఈ గురుని యొక్క సంచారానికి సంబంధించినటువంటి సందేహాలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకి మిథున రాశిలో గురుని యొక్క సంచారం ప్రారంభమైనప్పుడు సరస్వతీ నదీ పుష్కరాలు అనేటువంటివి వస్తాయి. అలాగే ఈ గురుడు ప్రత్యేకించి ప్రతి సంవత్సరం గురుర్ద్వాదశ మాసాని త్రింశన్మాసం శనేశ్చరః, గురువు పన్నెండు నెలల పాటు ఒక రాశి యందు సంచారం చేయాలి, చేస్తారు జనరల్ గా అయితే. అయితే సంవత్సరంలో ఏమవుతుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో అతిచారగతే జీవౌ, గురునకు అతిచారము అనేటువంటి ఒక అవస్థ ఉంటుంది. అలాగే వక్రత్వము అనేటువంటి మరొక అవస్థ కూడా ఉంటుంది. అంటే సాధారణంగా గురుడు ప్రతి సంవత్సరంలోనూ కూడా రెండు రాసుల్లో సంచారాన్ని చేస్తారు. ఇదే గురువు ఒక సంవత్సర కాలంలో మూడు రాసుల్లోకి ప్రవేశం చేస్తే అది అరిష్ట యోగంగా చెప్పబడింది జ్యోతిష్ శాస్త్ర రీత్యా. సాధారణంగా ఏమవుతుంది అంటే ఒక తొమ్మిది నెలల పాటు రాశిలో ఉండి ముందు రాశిలోకి వెళ్ళి వక్రించి మళ్ళా వెనక్కి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ గురుని యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు ఏం చెప్తాము, సంవత్సర కాలం పాటు ఈ ఫలితమే ఉంటుంది అని చెప్తాం. శ్రోతలు ఏం చేయాలి అంటే ఇప్పుడు మిథున రాశిలో గురుని యొక్క సంచారం వల్ల ద్వాదశ రాశులకి ఫలితాలు మనం చెప్తూ ఉన్నాం. మధ్యలో అక్టోబర్ నెలలో గురుడు పునర్వసు నాలుగో పాదంలోకి వెళతారంటే కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళా డిసెంబర్ నెలలో మిథున రాశిలోకి వస్తారంటే మరలా బ్యాక్ వస్తారు. ఆ రెండు నెలలు మినహాయించి మిగతా పది నెలలకి ఈ ఫలితం అనేటువంటిది అన్వయం అవుతుంది. కాబట్టి ఆల్మోస్ట్ సంవత్సరం పాటు కూడా గురుడిచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకొనవచ్చును. అలాగే గురుని యొక్క కారకత్వాలు కొన్ని ఉంటాయి. యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకో గురువు. దేవగురువైన బృహస్పతి సంతానానికి కారకుడు, వాహనానికి కారకులు ఆయన. అలాగే గృహానికి భూమికి సంబంధించినటువంటి కట్టుబడులకి వాటికి కూడా కారకులు, యజ్ఞయాగాది క్రతువులకి కారకులు, తీర్థయాత్రలకి దైవ దర్శనాలకి వీటికి కారకులు. ఒక్క గురుడు జాతకంలో గోచార రీత్యా బలంగా ఉంటే జాతకంలో బలం తక్కువగా ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గోచార గురుడు చాలా వరకు కాపాడతారు. కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. గురు బలం లేదు గోచారంలో అంటే ఆ సంవత్సరం అంతా అదృష్టం ఉండదు, దైవ బలం ఉండదు, ఏ పని చేసినా కలిసి రాదు అనేటువంటి విషయాలు ఉంటాయి. కాబట్టి ప్రతి రాశికి ఈ ఫలితాన్ని మనం అన్వయం